హలో అందరికీ, welcome to my channel. Finally అన్నయ్య పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి. వెడ్డింగ్ కార్డ్స్ ప్రింటింగ్ అయిపోయింది. ఇప్పుడు షాపింగ్ కోసం వచ్చామన్నమాట. సిఎంఆర్కి వచ్చాము ఎప్పుడు వచ్చేలాగానే. ఇక్కడ క్లాత్ కలెక్షన్ చాలా బాగుంటుందని నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, అందుకనే పెళ్ళికి కూడా ఇక్కడే షాపింగ్ చేయాలనుకుని వచ్చాము. కానీ తీరా వెళ్ళేటప్పుడు ఎందుకురా ఇక్కడికి వచ్చామా అనిపించింది. చాలా బాధేసింది, చాలా డిసప్పాయింట్ అయ్యామన్నమాట. ఎందుకు అయ్యాము అనేది నేను లాస్ట్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. పెళ్లి షాపింగ్ కోసం నేను, చిన్నక్క మా ఇంటి దగ్గర నుంచి వచ్చాము. అండ్ మా పెద్దక్క, అన్నయ్య అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తున్నారు. వాళ్ళు వచ్చేలోపు మనం పిల్లల సెక్షన్లో వెళ్దాము, సెలెక్ట్ చేసుకుందామని వచ్చేసాము. యాక్చువల్లీ మేము ట్విన్నింగ్ తీసుకుందాం అనుకున్నాము అందరికీ ఒకేలాగా, కానీ దొరకలేదు. చిన్న 5 ఇయర్స్లో పిల్లలకైతే ట్విన్నింగ్ ఉంటుందంట, మాకేమో పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు కదా. సో మేమేం చేసామంటే హనీ కోసం, చిన్ని కోసం సేమ్ డ్రెస్ తీసుకున్నాము. అండ్ జెస్సీకి, దీక్షకి సేమ్ డ్రెస్ తీసుకోవాలనేసి లంగావని అనుకున్నాం, కానీ కుదరలేదు. మిడ్డీ చూసాము. మేము ఇలా చూస్తూ ఉండగా మా చిన్ని అన్ని డ్రెస్సులు తీసి తీసి తన సైజు పెట్టుకొని చూసుకుందనమాట. సో మొత్తానికి ట్విన్నింగ్ అయితే హనీకి, చిన్నికి ఒక డ్రెస్సు, జెస్సీకి, దీక్షకి ఒక డ్రెస్ కుదిరింది. అండ్ మిన్నీ కోసం నేను సిమిలర్లో ఉండేలాగా ఒక డ్రెస్ తీసుకున్నాను. అలాపు అక్క, అన్నయ్య వచ్చేసారు. ఇంకా మేము పెళ్లి కూతురు కోసం రిసెప్షన్ శారీ కొనడానికి వచ్చామన్నమాట డైరెక్ట్. నేను ఆన్లైన్లో షాపింగ్ చేసినప్పుడు అంతా మా అత్తమ్మ ఒక డైలాగ్ చెప్పేది, అది నేను ఇప్పుడు చెప్పలేను కానీ చాలా మందికి తెలిసే ఉంటుంది.
ఉంది.
బట్టలకి డబ్బులు పెట్టేవాడు ఎప్పటికీ పైకి ఎదగలేడని మా అత్తమ్మ ఆ సామెతలో అర్థం అనమాట. అంటే నా ఒపీనియన్ కూడా రిసెప్షన్ శారీకి ఎక్కువ కాస్ట్ పెట్టకపోవడమే మంచిది.
మాట.
ఎందుకంటే అది ఒకసారి కట్టుకున్న తర్వాత ఎప్పటికీ యూజ్ చేయము. నా రిసెప్షన్ శారీ కూడా అంతే, అప్పుడు కట్టుకున్న దాన్ని ఇంతవరకు అది అలాగే ఉంది, బీరువాలో భద్రంగా ఎత్తిపెట్టినాను. యాక్చువల్లీ నా ప్లాన్ ఏమంటే మా అన్నయ్య పెళ్ళికి ఆ శారీ కట్టుకోవాలనుకున్నాను, కానీ ఇప్పుడు కుదరలేదు. ఇప్పుడు ఇంకో శారీ తీసుకున్నాం కదా, సో ఆల్రెడీ ప్లానింగ్స్ అంతా అయిపోయింది. ఇంకా పెళ్లి కూతురు చీర కోసం నా మీద ట్రయల్స్ చేశారనమాట. నా పెళ్లి షాపింగ్లో కూడా ఇలా ఎప్పుడు చేయలేదు. సో అక్కడున్న చీరలన్నీ నా మీద కొన్ని ట్రయల్స్ వేసి వీడియో కాల్ చేసి మా వదినకు చూపించిన తర్వాత ఒక శారీ అయితే సెలెక్ట్ చేసుకుంది. కాస్ట్ మేము అనుకున్న దానికంటే ఎక్కువే పడింది. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. నా పెళ్లి షాపింగ్ మొత్తం శుభమస్తులో చేశాము. అక్కడెవరు నాకు ఇలా ట్రయల్ వేసి చూపించలేదు. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ చాలామంది ఇలా వేసుకొని ఫొటోస్ పెడితే ఈ మూమెంట్ నాకు రాలేదే అని మిస్ అయ్యానేమో అనుకున్నాను, కానీ ఈ విధంగా ఇలా నెరవేరిందనమాట. ఈ మూమెంట్ కూడా చాలా బాగుంటుంది. అక్కడున్న శారీస్ ఒక 5-6 శారీస్ మొత్తం నా మీద ట్రయల్స్ వేశారు. వేసినంతసేపు చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. అంత బాగా నచ్చింది నాకు అలా వేసుకోవడము. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రయల్ వేసి చూసారా? ఉంటే కామెంట్ చేసేయండి. అలాగే నేను వేసుకున్న చీరలో ఏ శారీ బాగుందో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఈ శారీని చాలా బాగా నచ్చింది, కానీ చూసే వాళ్ళకి నేను ఫస్ట్ వేసుకున్న శారీ బాగుందని చెప్పారు మా అక్క వాళ్ళు. బ్రైట్ లుక్ ఉందంట, ఇది లైట్గా ఉందని చెప్పారనమాట. ఇవన్నీ నేను ట్రయల్ చేసినవన్నమాట. వీటిలో నాకు ఏది బాగుందో ఒకసారి కమెంట్ చేయండి.
ఇంకా అక్కడ శారీ సెలెక్షన్ అయిపోగానే అమ్మ వాళ్ళ కోసం ఇక్కడున్న శారీస్లో అయితే తీసుకున్నాం అనమాట.
ఆచారాలు
ఆచారాలు ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి. మాకు ఎలాగంటే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్నకి మేము బట్టలు పెట్టాలి అండ్ పెళ్లి కూతురికి రిసెప్షన్ శారీ, ముహూర్తం శారీ కొనివ్వాలన్నమాట. అదే రూల్.
ఇంకా మేము
చిల్డ్రన్ సెక్షన్లో ఉన్నప్పుడే మా అన్న వెళ్ళి మా నాన్నకి, పెళ్లి కూతురు వాళ్ళ నాన్నకి బట్టలు తీసుకొచ్చేసాడు. అప్పుడు నేను వెళ్ళలేదు అటు సైడు. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మకి, మా అమ్మకి ఇక్కడ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఇంతకీ నేను మా అక్క వాళ్ళు ఏ శారీ తీసుకున్నామని అనుకుంటున్నారు కదా, లాస్ట్లో మీరు గెస్ చేయండి చూద్దాం ఏ శారీ తీసుకున్నాము.
ఏ మాట
మాట ఇక్కడ శారీ కలెక్షన్ చాలా బాగుంది. చూస్తుంటే ఇంకా చూద్దామా అనిపిస్తుంది, నేత్రానందం కోసమైనా రావాలనిపిస్తుంది.
నిజానికి
నిజానికి ఎంగేజ్మెంట్ షాపింగ్కి తక్కువ కొన్నాము, అంటే పెళ్లి కూతురికి అన్నయ్యకి ఇద్దరికే కొన్నాము. అప్పుడు చాలా లేట్ అయింది కొనడానికి. ఇప్పుడు ఎక్కువ శారీస్ కొన్నా కూడా తొందరగా కొనేసామన్నమాట. ఎందుకో మరి అలా అయిపోయింది. ఇంకా అమ్మకి, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మకి ఇక్కడ 2 చీరలు అయితే తీసుకున్నాము.
ఈ చీరలు
ఏంటో చూస్తుంటే చూడాలనిపిస్తుంది, కొనాలనిపిస్తుంది, కానీ కొంటే అసలు కట్టుకోవడానికి మనసే రాదు. మనసు రాదు అని చెప్పడం కంటే ఇంట్రెస్ట్ లేదు అనుకోవడం కరెక్ట్ ఏమో. శారీస్ కొని కొని పెట్టేస్తున్నావు, కట్టుకునేది లేదు, ఏమీ లేదనేసి ఇంట్లో మా అత్తమ్మ కానీ మా ఆయన కానీ అరుస్తూ ఉంటారనమాట. అయినా కూడా కొనాలని ఆశ తప్ప కట్టుకోవడానికి ఇంట్రెస్ట్ రాదు ఎప్పుడు. ఏదైనా ఫెస్టివల్ అయితేనే కట్టుకుంటాను నేనైతే. పెద్దగా రీజన్ ఏమి లేదు, శారీ కట్టుకుంటే కంఫర్ట్నెస్ ఉండదు అనే ఒక రీజన్తోనే నేను కట్టుకోను. కాకపోతే నాకు శారీ అంటేనే చాలా ఇష్టము. బిఫోర్ మ్యారేజ్ నేను ఎక్కువ శారీ ప్రిఫర్ చేసేదాన్ని ఫెస్టివల్స్కి. ఇప్పుడైతే బోర్ కొట్టేస్తుంది అనుకుంటాను, అందుకే ఎక్కువ శారీ ప్రిఫర్ చేయను డ్రెస్సులకి. ఇక్కడ అన్ని కాటన్ శారీసే ఉన్నాయి, మనకి ఇలాంటివంతా సెట్ అవ్వవు అనమాట. కానీ ఇక్కడ ఒక్కో చోట ఒక్కో టైప్ శారీస్ ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మకి, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మకి శారీస్ తీసుకున్న తర్వాత ముహూర్తం శారీ కోసం అయితే వచ్చాము. నా పెళ్ళిలో ముహూర్తం శారీ కాటన్ శారీ అనమాట. నేనైతే చాలా ఫీల్ అయ్యాను. యాక్చువల్గా నేను ఇలాంటి శారీయే తీసుకున్నాను. వైట్ అండ్ మెరూన్ కలర్లో మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను. కానీ లాస్ట్ మినిట్లో ఒక డిసప్పాయింట్మెంట్ అనమాట. ఇది చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ నా పెళ్లి రోజే పూజ గదిలో పెట్టుంటే సాంబ్రాణి కడ్డీలు బూడిద ఉంటుంది కదా, అది రాలి శారీ కొద్దిగా కాలిందనమాట.
శారీ
ఇంకా కాలిన చీర కట్టుకోకూడదని చెప్పి అప్పటికప్పుడే నాకు కాటన్ శారీ తెప్పించి ఆ బ్లౌజ్ అలాగే స్టిచ్ చేయించి సింపుల్గా చేసేసారనమాట. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. నాకు లాస్ట్ మినిట్ వరకు తెలియదు, మార్నింగ్ ముహూర్తం టైంకి చూశానన్నమాట. సో అలా జరిగింది. ఆ తర్వాత నేను ఆ శారీకి ఒక ఫ్లవర్ వేసుకొని యూజ్ చేశాను అనుకోండి. ఆఫ్టర్ మా ఫస్ట్ యానివర్సరీకి ఆ శారీయే కట్టుకొని టెంపుల్కి వెళ్ళామన్నమాట. పెళ్ళిలో కట్టుకోలేని మిస్ అయిన ఫీలింగ్ ఆ తర్వాత ఫుల్ఫిల్ చేశాను.
ఇంకా
ఈ శారీ అయితే మా పెద్దక్క కోసం తీసుకున్నాము. ఈ శారీకి బ్లౌజ్కి మగ్గం వర్క్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో మా అక్కకి ఇలాంటి మగ్గం వర్క్స్ కానీ ఇంకే వేరే డిజైన్ కానీ ఏమీ నచ్చదనమాట. సింపుల్గా ఉండడానికి ఇష్టపడుతుంది. సో మేము కావాలని తనని ఫోర్స్ చేసి మరీ అది కొనిచ్చాం, పెళ్ళికైనా బాగా వేసుకోవాలని. ఇంకా నేను మా చిన్నక్కైతే ఫ్యాన్సీ టైప్ తీసుకుందామని వచ్చాము. కానీ ఇక్కడ నాకు కావాల్సిన ఫ్యాన్సీ టైప్ అయితే దొరకలేదు. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో చాలా శారీస్ చూశాను, ఆ మోడల్స్ ఇక్కడ చూపిస్తే లేవన్నారు. ఇంకా ఫైనల్లీ ఏదో ఒకటి అని చెప్పి నేను మా అక్క అయితే ఇక్కడ శారీస్ ఫ్యాన్సీ టైప్లోనే తీసుకున్నాము.
శారీస్ అయితే చాలా బాగున్నాయి, కానీ పెళ్ళికి సూట్ అయ్యేలాగా లేవు ఏ శారీస్. వేరే ఏ ఫంక్షన్కైనా ఈ శారీస్ హైలైట్గా కనిపిస్తుంది.
నాకేమో
శారీ ప్లెయిన్గా ఉండాలి, బ్లౌజ్ ఆపోజిట్ కలర్లో ఉండాలని అనుకున్నాను. కానీ ఇక్కడ ఆపోజిట్ కలర్ ఉండేవి అంతగా లుక్ లేవన్నమాట. అసలు పెళ్ళికి అసలు సూట్ అవ్వదు. యాక్చువల్లీ పెళ్ళికి మా షాపింగ్ ఆల్రెడీ అయిపోయింది. ఇది అమ్మ వాళ్ళు కొనిచ్చేదనమాట. మేమైతే ఫ్యాన్సీలో తీసుకోవాలని ఫిక్స్ అయ్యాము. ఇంకా మా అక్కకైతే ఆ శారీ తీసుకుంది. నా శారీ ఏదో నేను చిన్నక్క నేను ఇద్దరం కలిసి ముందే బ్లౌజ్ శారీ తీసుకొని స్టిచ్చింగ్కి ఇచ్చేసామన్నమాట మగ్గం వర్క్కి. ఇంకా మేమిద్దరం మగ్గం వర్క్ వేసుకొని మా పెద్దక్కకి అలాంటివి ఏమి నచ్చవనేసి బ్లౌజ్లో మగ్గం వర్క్ ఉండేదే తీసుకున్నాం అనమాట.
ఎంగేజ్మెంట్
షాపింగ్కి తీసినంత వీడియో ఇప్పుడు ఈసారి తీసుకోలేకపోయాను. చాలా చోట్ల రెస్ట్రిక్షన్స్ వచ్చాయి, తీయకూడదు తీయకూడదని, అందుకే సరిగా తీయలేదు.
సరే
ఒక అవకాశం దొరికింది, చిన్నగా వీడియో తీసుకుంటూ మిర్రర్ ముందుకు వెళ్ళాను. చూడండి, సడన్గా ఆయన వచ్చి డోర్ ఓపెన్ చేశారు. ఇంకా నా పరువే పోయింది. టక్కుమని వెనక్కి తిరిగి వచ్చేసాను అనమాట. చూస్తే ఏమైనా అనుకుంటారేమో, ఇంకా ఎవరైనా చూస్తే నవ్వుకుంటారేమో అని నాకు అలా అనిపించింది ఆ టైంలో. నేనైతే ఈ శారీ నాకు బాగా నచ్చింది, కానీ సూట్ అవ్వదు దేనికి అని అనిపించి తీసుకోలేదు. నార్మల్ ఫంక్షన్కి అయితే సూట్ అవుతుందని చెప్పి.
సో ఇంకా
ఇంకా పెళ్ళి అంటే ఆటోమేటిక్గా ఇంట్లో వాళ్ళకే కాకుండా రిలేటివ్స్కి వచ్చిన వాళ్ళకి బట్టలు పెడతాం కదా, వాళ్ళ కోసం మేము ఇక్కడ ఈ శారీస్ అయితే తీసుకున్నాం అనమాట.
నిజానికి
ఇక్కడ శారీస్ కలెక్ట్ చేసినప్పుడు వీడియో తీసుకోవాలనే ఆలోచనే రాలేదు నాకు, అదేంటో మరి. తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళి తీసాను అనమాట వీడియో.
అండ్
ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ చూసాను, కానీ మనకు సెట్ అయ్యేలాగా ఏమీ లేవు, మన బడ్జెట్లో కూడా లేవు. పిల్లల కోసం మాత్రం ఇయర్ రింగ్స్ తీసుకొని బిల్లింగ్ కౌంటర్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ మాకు డిసప్పాయింట్మెంట్ అయింది. ప్యాకింగ్ అంతా అయిపోగానే ఏ గిఫ్ట్ లేదు, 1 రూపీ కూడా డిస్కౌంట్ తీసుకోలేదు. ఇంత మనీ పెట్టి కొంటే 1 రూపీ కూడా తగ్గించుకోలేదు. అదే మా అత్తమ్మ వాళ్ళు కానీ వచ్చుంటే డిస్కౌంట్ ఇచ్చే వరకు ఒప్పుకునే వాళ్ళు కాదు, గోల గోల చేసేవాళ్ళు. మేము కాబట్టి సైలెంట్గా బిల్ పే చేసి వచ్చేసాము. కానీ చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఎంగేజ్మెంట్ షాపింగ్ అప్పుడు 10,000 షాపింగ్ చేస్తే డిన్నర్ సెట్ ఇచ్చారు. ఇప్పుడు ఇంత షాపింగ్ చేస్తే ఏమీ ఇవ్వలేదు
అని వాళ్ళతో అంటే మేనేజర్తో మాట్లాడి 2 హాట్ బాక్సెస్ ఇచ్చారు.
బిల్ ఎంత అయిందని ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి టైం లేదు త్వరగా వెళ్ళాలి అనేసి నార్మల్గా ఒక హోటల్కి వెళ్ళి అక్క వాళ్ళిద్దరు బిర్యానీ, నేను అన్నయ్య వెజ్లో తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ అన్నయ్య చికెన్ తినకూడదు కదా, అందుకోసం నేను త్యాగం చేశాను అనమాట. వెజ్ రైస్ తీసుకున్నాను, కానీ అక్క వాళ్ళ చికెన్ అంతా నేనే తినేసాను అనమాట. లాస్ట్లో ఒక ఐస్ క్రీమ్తో ఫినిష్ చేసి అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు నేరుగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వెడ్డింగ్ కార్డ్స్ వచ్చాయి కదా, ఇంకా వాటికి పసుపు కుంకుమ పెట్టడం కోసం అందరం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అయితే మిన్నీని మాత్రం ఆ ఇంట్లోనే వదిలేసి వచ్చాను, తీసుకురాలేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా లాంగ్ అమ్మ వాళ్ళ ఇంటికి ఇబ్బంది పడుతుందని తీసుకురాలేదు. పైగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మేము అలా బస్సులో వెళ్తుంటే మా అక్క వెనకాల నుంచి వీడియో తీసింది. వాళ్ళిద్దరూ వెనక సీట్లో కూర్చున్నారు, నేను ముందు సీట్లో కూర్చున్నాను అనమాట. నాకు తెలీదు, నేను ప్రశాంతంగా నిద్రపోతుంటే మా అక్క ఇలా వీడియో తీసి మరీ నవ్వుకుంటుంది. బ్యాక్గ్రౌండ్లో లాఫింగ్ ఉంది కానీ నేను అది డిలీట్ చేశాను అనమాట.
ఇంకా సడన్గా నేను తిరిగి చూస్తే నన్నే వీడియో తీస్తున్నారు.
అది
ఏంటో మరి బస్సు ఎక్కితే ఆనందంగా నిద్ర వచ్చేస్తుంది నాకు ఏ టైంలో అయినా.
ఇది కూడా
మంచి హ్యాబిటే అంటారు, లేకపోతే వామిటింగ్స్ అయిపోతాయి అనమాట. ఇంకా మేము పుత్తూరులో బస్ దిగేసి బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. చాలా టైర్డ్ అయిపోయాము.
ఇక్కడే
టైం 5:30 అయింది. ఇంకా 1.5 అవర్ పడుతుంది అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంటికి వెళ్ళేసరికి 7 అయిందనమాట.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.